నైట్ వచ్చేసి ఎనిమిది బావు ఇది ట్రైను
కరీంనగర్ ఎక్స్ప్రెస్
పోతుంది కదా. అది ఒక్క నిమిషం కెమెరా చూసిందిలే. ఇప్పుడు కరీంనగర్ స్పెషల్ ఎక్స్ప్రెస్ బయలుదేరింది. దగ్గర మేడం గారు how are you? బయలుదేరింది. బ్రహ్మాండంగా తిరుపతి వచ్చినాం. తిరుపతి వచ్చినాం. టోకెన్ కృష్ణా ఎక్స్ప్రెస్ నైట్ పదకొండు గంటలకు వచ్చింది. అంత లేటా?
ఆయన టోకెన్ అందిందిలే, టెన్షన్ పడ్డాక టోకెన్
టోకెన్ దొరకదనుకున్నాం, ఎన్నో ప్లాన్లు వేసుకున్నాం. కానీ పదకొండు పన్నెండింటప్పుడు కూడా టోకెన్ అందింది. టోకెన్ తీసుకున్నాం. తర్వాత విష్ణు నివాసంలో పైన మొహమాటం లేకుండా సాప వేసుకొని చెద్దర కప్పుకొని పనుకున్నాం.
రెస్ట్ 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 తీసుకున్నాం.
అవునా? పనుకున్నాం. తెల్లారా లేచి నెమ్మట పైకి పోయినాం. పైకి పోయి మాకు దర్శనం నాలుగు గంటలకు ఇచ్చారు.
టిఫిన్లు టీలు తాగి ఫ్రెష్ అప్ అయ్యి వరాహ స్వామిని చూసి వరాహ స్వామిని చూసి
టిఫిన్లు తాగి టీలు తాగి మాట్లాడవే మంచి కూర్చోవాలి నువ్వు. టిఫిన్ తాగి టీలు తాగి చిని అమ్మ టిఫిన్ తాగడం ఏంది. అయితే ఇక మొత్తానికైతే దర్శనానికి బయలుదేరినాం. మేము తొమ్మిదింటికల్లా మా అన్నీ అయిపోయినాయి గుండ్లు స్థానాలు. ఇక తొమ్మిదింటికాడ నుంచి ఏం చేయాలని చెప్పి ఆ వరహాస్వామి కాడికి పోయి దండం పెట్టి ఆ నాలుగైదు ఫోటోలు దిగి వీడియోలు తీసుకొని అక్కడి నుంచి అన్నదానం కాడికి పోయి అన్నదానం తిని వెంగమాంబ సత్రంలో మా పచ్చళ్ళు కూడా ఇచ్చింది. పచ్చళ్ళు ఏమంటారు వాళ్ళు కూడా ఒక పచ్చళ్ళు బాగుంటే తినండి అంటున్నారు.
ఇవాళ ఇంకెవరు అడగల, ఎవడో మొదలు పెట్టాం కాబట్టి ఎప్పుడు డబ్బాలు అడుగుతున్నారు, డబ్బాలు పోతున్నాయి పచ్చడి పెడితే పెట్టినాం కానీ వాళ్ళకు
ఇక పచ్చళ్ళు తిని ఇక అక్కడి నుంచి ఫ్రీ బస్ ఎక్కినాం.
వాళ్ళు వడ్డించే వాళ్ళు
ఫ్రీ బస్ ఎక్కి పన్నెండు గంటలకైతే నన్ను మాట్లాడుతున్నా ఇక్కడ వీడియో ఇస్తున్నా, నా వీడియోలో మీరు మాట్లాడద్దు, పెరుగు పచ్చడి అంటే అంటారు అప్పట్లో.
ఇప్పుడు మూడు సార్లు ఇచ్చిన
అయితే ఫ్రీ బస్ ఎక్కిపోయి నాలుగు గంటల దర్శనానికి పన్నెండు గంటలకే పోయినాం.
వేడిగా వేడిగా
బ్యాగ్ పెట్టుకుంటారు అట్లే.
సమాస సమాసి వేడిగా వేడిగా
నాలుగు గంటల దర్శనానికి పన్నెండింటికి పోయినాం.
సమోసా సమోసే.
బ్రహ్మాండంగా దర్శనమైంది. నాలుగు గంటల్లో అయిపోయింది. ఒక గంట ఉరుకుడు, ఒక రెండు గంటలేమో కంపార్ట్మెంట్లో, ఒక గంట ఏమో గుడి.
నాలుగు గంటలు.
బ్రహ్మాండంగా దర్శనమైంది. దాని తర్వాత లెక్క ప్రకారం మీరు రేపు కృష్ణాకి రావాలి, కానీ కరీంనగర్ స్పెషల్ ఎక్స్ప్రెస్ ఉందని చెప్పి ఉరుకులు పరుగులు ఆదలా బాదలాతో అక్కడి నుంచి బయలుదేరి వచ్చినాం. బయలుదేరి వస్తే ట్రైన్ అందింది, సీట్లు దొరికినాయి. వచ్చేటప్పుడు కృష్ణానగర్ దొరికినాయి, ఇప్పుడు కరీంనగర్ దొరికినాయి. ఎంత రష్లో కూడా Gunti Nagaraju నా మాత్రం ఉంటుందబ్బా, ఉంటుంది. మరి ఉండాలి కదా బిల్డప్. అది టవల్ కట్టపోతే నాకు గుండేగా.
ఈ మధ్య నా బట్ట చూపిస్తూనే ఉన్నా, నా బట్ట. కానీ కరీంనగర్ స్పెషల్ ఎక్స్ప్రెస్లో బీభత్సమైన రష్. ఎట్లంటే వన్ పోవాలంటే కిలోమీటర్ పట్టింది, అంటే గంట పట్టింది. అంత మొత్తం ట్రాఫిక్ కింద పైన మొత్తం కూకుర్రు. ఇంత ట్రాఫిక్లో కూడా మాకు సీట్లు దొరికాయంటే, టోకెన్ దొరికిందంటే, కృష్ణాకు అంత పబ్లిక్లో కూడా సీట్లు దొరికాయంటే
పిలిచింది కాబట్టి ఆయన బాధ్యత తీర్చింది.
అది పిలిచిండబ్బా, పిలవబట్టి పోతున్నాం, బాధ్యత అంతా ఆయనది. ఓకేనా? ఇది లాస్ట్ వీడియో. అందరికీ గుడ్ నైట్, గుడ్ బై. ఓం నమో వెంకటేశాయ. మరి ఇంకా రెండు నెలల తర్వాత, మళ్ళీ రెండు నెలల తర్వాత వస్తా. ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు వచ్చిన, ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు వచ్చిన తర్వాత నేను మళ్ళీ ఇవాళ వచ్చిన, మళ్ళీ రెండు నెలలాగా వస్తా. ఓకేనా?
ఇదే పనిగా.
Good night.